ప్రపంచంలో క్రికెట్ అనేది కేవలం ఆట మాత్రమే కాదు, ఒక భారీ వ్యాపార సామ్రాజ్యంగా మారిపోయింది. చాలా మంది క్రికెటర్లు ఆటతో పాటు బ్రాండ్ ఎండార్స్మెంట్లు, వ్యాపారాల ద్వారా కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. ఈ జాబితాలో భారతదేశానికి చెందిన ముగ్గురు దిగ్గజ క్రికెటర్లు కూడా ఉన్నారు. వీరి నికర ఆస్తి వంద మిలియన్ డాలర్లకు పైగా ఉంది. ప్రపంచంలోనే టాప్ ఫైవ్ అత్యంత ధనవంతులైన క్రికెటర్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
Number one Sachin Tendulkar. Cricket దేవుడని పిలువబడే sachin tendulkar ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నారు. ఆయన ఆస్తి సుమారు నూట డెబ్బై మిలియన్ డాలర్లు, సుమారు పద్నాలుగు వందల కోట్లకు పైగా. అంతర్జాతీయ క్రికెట్ నుండి రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన ఆదాయం నిరంతరంగా కొనసాగుతుంది. ముంబై ఇండియన్ జట్టుకు మెంటర్ గా వ్యవహరిస్తూ అనేక స్పోర్ట్స్ అకాడమీలు, రెస్టారెంట్లు, స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టారు. Number two Virat Kohli. ప్రపంచంలోని అతిపెద్ద క్రికెట్ బ్రాండులలో ఒకరైన విరాట్ కోహ్లీ రెండో స్థానంలో ఉన్నారు. ఆయన ఆస్తి సుమారు నూట అరవై ఏడు మిలియన్ డాలర్లు, సుమారు వెయ్యి యాభై కోట్లకు పైగా. క్రికెట్ కాంట్రాక్టులతో పాటు తన ఫిట్నెస్, ఫ్యాషన్ బ్రాండ్లైన ప్రకటనలు, రియల్ ఎస్టేట్ ద్వారా కూడా భారీగా సంపాదిస్తున్నారు. Number three M S Dhoni. భారతదేశంలో అత్యంత విజయవంతమైన కెప్టెన్లలో ఒకరైన ఎంఎస్ ధోని ఈ జాబితాలో మూడో స్థానంలో ఉన్నారు. ఆయన ఆస్తి నూట అరవై మూడు మిలియన్ డాలర్లు, సుమారు వెయ్యి కోట్లకు పైగా. క్రికెట్ తో పాటు వ్యవసాయం, జిమ్ చైన్లు, ప్రొడక్షన్ కంపెనీ మరియు టెక్ స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టారు. చెన్నై సూపర్ కింగ్స్ లో కూడా ఆయనకు భాగస్వామ్యం ఉంది. Number four Ricky Ponting. Australia మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ రిటైర్మెంట్ తర్వాత కోచింగ్, కామెంటరీ ద్వారా తన కెరీర్ ను కొనసాగించారు. ఆయన గతంలో ఐపీఎల్ లో పంజాబ్ కింగ్స్ జట్టుకు కోచ్గా పనిచేశారు. టీవీ, డిజిటల్ మీడియా ద్వారా మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. ఆయన ఆస్తి సుమారు డెబ్బై మిలియన్ డాలర్లు, సుమారు ఐదు వందల ఎనభై కోట్లకు పైగా. Number five Brian Lara. West Indies దిగ్గజ బ్యాట్స్మెన్ బ్రయన్ లారా ఐదో స్థానంలో ఉన్నారు. ఆయన మొత్తం ఆస్తులు అరవై మిలియన్ డాలర్లు, సుమారు ఐదు వందల కోట్లు. ఆయన కామెంటరీ, కోచింగ్, బ్రాండ్ ఎండార్స్మెంట్ల ద్వారా నిరంతరం వార్తల్లో ఉంటున్నారు. లారా గతంలో ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు కోచ్గా కూడా పనిచేశారు.